Hi guys, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో అయితే గత వీడియోలో అయితే మనం సీతారామ ప్రాజెక్టుకు సంబంధించి పంప్ హౌస్ అయితే చూసాం కదా. ఆ పంప్ హౌస్కి గోదావరి జలాలు అయితే రావడం జరుగుతుంది. అసలు అసలు గోదావరి నుంచి ఎక్కడి నుంచి మనకి వాటర్ వస్తుంది అనేది మీకు చూపించేందుకైతే ఈరోజు మేము ఫ్రెండ్స్తో కలిసి గోదావరి దగ్గరికి అయితే వెళ్ళటం జరిగింది. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో అయితే కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే ఉంటాయి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కుదిరితే కనుక ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నాము seetharama project pump house నుంచి మనకి గోదావరి రోడ్డుకి అయితే దగ్గర దగ్గర పన్నెండు నుంచి పదమూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఈ seetharama project కాలువ పక్క నుంచి పంప్ హౌస్ నుంచి కూడా గోదావరి వరకు డబల్ సిమెంట్ రోడ్ అయితే ఉంటుంది. అయితే పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి మనకి మధ్య మధ్యలో మట్టి రోడ్డు ఉంటుంది. ఒకసారి మనం చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ మనకి ఈ seetharama project కాలువ అయితే మనం ఒకసారి చూడొచ్చు. ఆల్మోస్ట్ గోదావరి దగ్గరికి అయితే వచ్చాము. అసలు మనకి ఈ సీతారామ ప్రాజెక్టుకి వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది, అసలు పంప్ హౌస్కి ఎక్కడి నుంచి వాటర్ వస్తుంది అది మనం ఒకసారి చూడొచ్చు ఈ వీడియోలో. మనకి రైట్ సైడ్ గోదావరి. ఇప్పుడు మనం seetharama project కాలువ పక్కన ఉన్నటువంటి సిమెంట్ రోడ్ అనమాట. దగ్గర దగ్గర పదమూడు నుంచి పద పద్నాలుగు కిలోమీటర్లు అయితే మనకి సిమెంట్ రోడ్ నిర్మించడం జరిగింది ఈ seetharama project కాలువ పైన. ఇంకా కంప్లీట్ అవ్వలేదు, వర్క్ అయితే నడుస్తుంది. మనం ఒకసారి బండ్లు ఇక్కడ వరకే సిమెంట్ రోడ్ ఉంది, మధ్యలో కొంచెం మళ్ళీ కొంచెం మట్టి రోడ్డు ఉంది. ఇంకా ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ అవ్వలేదు. నిన్న మనకి పంప్ హౌస్ అయితే ఓపెన్ చేయడం జరిగింది కాబట్టి వాటర్ ఉంది. ఒకసారి మనం చూడొచ్చు. ఫ్రెండ్స్, లొకేషన్ అయితే చాలా బాగుంది. ఎవరైనా ఈ గోదావరి దగ్గరికి ప్రాజెక్ట్ చూడాలనుకుంటే మాత్రం సీతారాంపురం దాటిన తర్వాత మనకి ఈ seetharama project యొక్క కాలువ బ్రిడ్జి తగులుతుంది. ఆ బ్రిడ్జి పక్కన సిమెంట్ రోడ్డు ఉంటుంది రైట్ సైడ్. కరెక్ట్గా ఆ రోడ్డు ఎక్కినట్టయితే డైరెక్ట్ గోదావరి దగ్గరికి వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. ఇక్కడ ఇదే గోదావరి పైన మనకి స్వతంత్రం రాకముందు సర్ ఆర్థర్ కాటన్ ద్వారా మనకి గోదావరి నది పైన ఆనకట్ట నిర్మించడం జరిగింది. ఆ ఆనకట్ట బేస్ చేసుకొని మనకి heavy water plant water supply కానీ, అదేవిధంగా మనకి మిషన్ భగీరథకు సంబంధించిన వాటర్ కానీ దాన్ని బేస్ చేసుకుని ఉంటుంది. చూడండి, ఇక్కడ ఈ సీతారామ ప్రాజెక్టుకు సంబంధించిన ఇంకా వర్క్ కంప్లీట్ అవ్వలేదు. అసలు ఇది ఏంటనేది మాకు కూడా క్లియర్గా అర్థం కాలేదు. అది ఎందుకంటే మనకి కాలువ నుంచి గోదావరి నుంచి ఇటు వచ్చడానికి కట్టారా, ఈ లాకులు పెట్టడానికి కట్టారా అనేది మాకు క్లియర్గా అర్థం అవ్వలేదు. ఎందుకంటే దానికి ముందు కూడా ఇంకొక పర్లాంగ్ దూరం రోడ్డు ఉంది, ప్లస్ కాలువ కూడా ఉంది. ఈ మధ్యలో ఎందుకు కట్టారనేది మనకు క్లియర్గా అర్థం కాలేదు. ఒకసారి మీరు చూడండి. అసలు ఇది లాకుల కోసం కొంతమందిని అడిగితే ఏంటంటే మనకి గోదావరి నుంచి వచ్చే వాటర్ని లాక్ చే లాకుల ద్వారా నీళ్ళు ఆపడానికి ఇక్కడ లాకులు పెడతారని అన్నారు. ఇక్కడ ఎవరైనా అడుగుదామంటే సెక్యూరిటీని అడిగాము, మాకు కూడా తెలియదు సార్ అన్నారు.
మాకు కొంచెం అర్థమవుతుంది.
ఒకసారి చూడవచ్చు, లాకుల కోసం పెట్టారైతే మేము అనుకుంటున్నాము. అయితే మనకి ఇటు సైడ్ ఉంది ఓపెను. అసలు యాక్చువల్గా దాని అవతల కూడా కాలువ ఉందన్నమాట, ఒక పర్లాంగ్ దూరం. వర్క్ అయితే ఇంకా నడుస్తుంది. ఒకసారి ఇక్కడ చూడొచ్చు మనం.
గోదావరి నది, ఈ మనకి సర్ ఆర్థర్ కాటన్ గోదావరి నదిపై ఆనకట్ట కట్టడం అనుకుంటాం కదా, ఇదే ఆనకట్ట. ఒకసారి మనం మీకు దగ్గరగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే ఇదే గోదావరి నది పైన సీతమ్మధార ప్రాజెక్టు కూడా స్టార్ట్ అయ్యి సగం వరకు అయితే అయింది. ఇంత గతంలో ఈ ఆనకట్టను బేస్ చేసుకొనే మనకి మిషన్ భగీరథ వాటర్ కానీ, అదేవిధంగా హెవీ వాటర్ ప్లాంట్కి సంబంధించిన వాటర్ కానీ, అంత అదే తర్వాత మనకి బీటీపీఎస్ కానీ వాటర్ ఎప్పుడు స్టోరేజ్ ఉంటుంది ఆ ఆనకట్ట ఉండటం వల్ల. మనం ఇక్కడి నుంచి గోదావరి అవతలకు చూసినట్టయితే అక్కడ దుమ్ముగూడెం అనమాట. గోదావరికి అవతల వైపు దుమ్ముగూడెం, ఇటువైపు మనకి అమ్మగారిపల్లి అశ్వాపురం మండలం అనమాట. మనం ఇప్పుడు అశ్వాపురం మండలంలో అమ్మగారి పంచాయతీ అమ్మగారిపల్లి పంచాయతీ పరిధిలో ఉన్నాము. ఒకసారి మీరు చూడొచ్చు గోదావరి నది తీరాన్ని అయితే. గోదావరి అయితే ఇక్కడ చాలా వెడల్పు అయితే తక్కువగా ఉంటుంది. మనం ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూసినట్టయితే మనకి గోదావరి నుంచి ఇప్పుడు సీతా seetharama project మన పంప్ హౌస్ చూసాం కదా, అక్కడికి వాటర్ వస్తుంది. ఒకసారి మనం మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. లెఫ్ట్ సైడ్ అయితే ఉంది, ఇంకా కంప్లీట్ అవ్వలేదు ఇది. ఇక్కడ నుంచి మనకి గోదావరిలో నుంచి వాటర్ మనకి లెఫ్ట్ సైడ్ నుంచి కాలువలు తీయటం అయితే జరిగింది. ఆ కాలువల ద్వారా మనం నిన్న చూసిన పంప్ హౌస్ దగ్గరికి అయితే వాటర్ వస్తుంటాయి. ఒక్కసారి మీకు ఆనకట్టను దగ్గర నుంచి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే ఇదే గోదావరి పైన ఇక్కడే మనకి రాజీవ్ సాగర్ ప్రాజెక్ట్ అని ఒక ప్రాజెక్ట్ అయితే శాంక్షన్ చేయడం జరిగింది. కొంత వర్క్ కూడా నడిచింది. ఆ తర్వాత రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత కొత్త ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం ఈ సీతా seetharama project అయితే నిర్మించడం జరిగింది. ఒకసారి మీరు చూడొచ్చు, గోదావరి నది పైన ఇప్పుడు భద్రాచలం దగ్గర ముప్పై ఆరు నుంచి నలభై అడుగుల వాటర్ అయితే ఫ్లో అవుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే వానకట్ట మించి వాటర్ అయితే మనకి చూడొచ్చు. అవతల నీళ్ళు కదలిక ఏం లేదు. ఆ కట్టపై నుంచి మనకి వాటర్ మాత్రం క్లియర్ కనబడుతుంది. గోదావరి ఇటు చివరి నుంచి అటు చివరి వరకు కూడా ఆనకట్ట అప్పటి సర్ ఆర్థర్ కాటన్ సార్ అయితే నిర్మించడం జరిగింది. సర్ ఆర్థర్ కాటన్ అయితే గురించి కొంచెం మనం మంచిగా చెప్పుకోవచ్చు.
ఆడ కూర్చోరు ఎందుకు వాళ్ళు?
ఇక్కడే కాదు, రాజమండ్రిలో కూడా సర్దార్ సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజీ ఉంది, మీకు అందరికీ తెలిసిందే. దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడకుంటే చూడండి ఫ్రెండ్స్.
అక్కడ కూర్చోరు ఎందుకు వాళ్ళు పోయి?
ఒకసారి మీరు చూడండి. ఇక్కడ సర్ ఆర్థర్ కట్టిన ఆనకట్టతో పాటు ఒకసారి మీరు చూడవచ్చు వ్యూ అయితే వాటర్ అయితే ఫ్లో ఎట్లా వస్తుందో. భద్రాచలంలో అయితే థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ మధ్యలో నలభై అడుగుల ఎత్తులో వాటర్ అవుతుంది. దాని పక్కనే మనకి సీతమ్మధార ప్రాజెక్ట్ అని మీకు చూ చూడండి ఒకసారి వ్యూలో అయితే అది సగం వరకు అయ్యి ఆగిపోయింది.
అప్పుడు సరారు కాటాడు ఆయన పుట్టేటప్పుడే కట్టిన
ఇప్పుడు ఇదొక సీత సీతమ్మధార ప్రాజెక్ట్ బేస్ చేసుకొని సీతారామ ప్రాజెక్టుకి స్టోరేజ్ వాటర్ అయితే ఉంటుంది.
శిలాపలక ఉంటే మనం ఏదో
Friends, video కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, తప్పకుండా ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. ఫ్రెండ్స్, మేము ఎంతో కొంచెం వ్యయ ప్రయాసాలకు వచ్చి అయితే వీడియో తీయడం జరిగింది. మీ యొక్క సపోర్ట్ అయితే లైక్స్ రూపంలో, అదేవిధంగా షేరింగ్ రూపంలో ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీకోసం తీసే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కనుక ఫ్రెండ్స్కి ఫ్యామిలీ షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఒకసారి మనం ఆనకట్టను ఎక్కే ప్రయత్నం అయితే చేసి చూపిస్తాను. ఒకసారి చూడొచ్చు, గోదావరి నది పక్కన చేపల కోసం అయితే కొంతమంది అక్కడ ఉన్నారు. ఒకసారి మీకు ఆ దృశ్యాలు అయితే చూపించే ప్రయత్నం చేస్తాను. అక్కడ ఒకతను వల వేస్తున్నాడు, పక్కన ఉన్న ఆయన ఈయన తీసుకొచ్చి వల వేయించిండు అనమాట. పక్ ఇతను వల పట్టుకున్న ఆయన పక్కన వేస్తున్నాడు, కానీ ఇతను ఇక్కడ తీసుకొచ్చి వల వేసిన తర్వాత ఈయనే లాగుతుండనమాట. ఆయన వేస్తే చేపలు ఎక్కువ పడతాయని ఆయన నమ్మకం ఉందేమో తెలియదులే, కానీ ఒకసారి చూడండి, వలనైతే గోదావరిలో వేస్తుంటే మస్తు స్పీడ్ అయితే, వాటర్ అయితే చాలా స్పీడ్గా పోతుంది. అన్ని చిన్న చేపలు అయితే పడ్డాయి, ఒకటి నుంచి రెండు కిలోల వరకు చేపలు పడ్డాయి, మేము చూసాము. ఆయన వల వేసిన తర్వాత ఆ వలను లాగటం మాత్రం ఈయనకి ఇచ్చి ఆయన వెళ్ళిపోయిండు అనమాట. గోదావరి ఇక్కడే ప్లేస్లో మనకి మూడు ప్రాజెక్టులు అయితే కనబడుతున్నాయి. ఒకటి సీతమ్మధార, సీతారామ, కాటన్ గారు నిర్మించిన వానకట్ట, మూడు ప్రాజెక్టులు ఉన్నాయి.
ఎక్కువ పడతాయి అన్ని తీసేసి.
ఈ seetharama project ప్లేస్లో గతంలో రాజశేఖర రెడ్డి గారు నిర్మించింది అంటే రాజీవ్ సాగర్ ప్రాజెక్ట్ అనేది ఉండేది. దాని తర్వాత దాన్ని ఆఫ్ చేసి దీన్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. సర్దార్ కాటన్ గారు అయితే చాలా స్టాండర్డ్గా ఉంది అది, మన బ్రిటిష్ పాలనలో కట్టింది అది. ఇప్పుడు మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా అది చెక్కు చెదరలేదు. ఎంత స్టాండర్డ్గా ఉందో మీకు అది కూడా చూపించే ప్రయత్నం అయితే మీకు చేస్తాను, అది ఎంత స్టాండర్డ్గా ఉందో. గోదావరి నదికి ఇరువైపులా ఈ చివరి నుంచి అటు చివరి వరకు ఉంటుంది ఆ వానకట్ట.
పడ్డాయి చేపలు, చిన్న చిన్నవి పడ్డాయి, బుడ్డ బుడ్డ.
ఎవరైనా ఇలా ఈ దృశ్యాలు చూడాలనుకుంటే మాత్రం మీరు మణుగూరు వెళ్ళే రూట్లో అశ్వాపురం దగ్గరలో మనకి ఈ seetharama project కాలువలు ఉంటాయి. ఆ కాలువకి రైట్ సైడ్న మీకు సిమెంట్ రోడ్డు ఉంటుంది.
గబుక్కుని తీస్తే పోతాయారా?
అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా ఒక టెన్ జస్ట్ టెన్ కిలోమీటర్స్లో అయితే మీరు ఈ ప్రాజెక్ట్ దగ్గరికి రావచ్చు. ఫ్రెండ్స్, ఎవరికైనా ఫ్రెండ్స్కి ఫ్యామిలీ షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఏ బుడ్డ బుడ్డేనే ఉన్నాయి.
ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీకు అందిస్తాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కుదిరితే ఫ్రెండ్స్కి ఫ్యామిలీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కసారి మనం పైకి వెళ్ళి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను మీకు. కాటన్ గారు నిర్మించినటువంటి ఆనకట్ట కొంతవరకు వాటర్లో వాటర్కి యువతలు ఉంటుంది. ఒకసారి దాన్ని ఎక్కే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, చేపలు అయితే అన్ని చిన్న చేపలే, ఒకటి నుంచి రెండు కిలోల వరకు అయితే పడ్డాయి పాప ఆయనకి. ఆ శ్రమకు తగ్గ ఫలితం అయితే ఉంది. జస్ట్ ఎంత ఒక half an hour half an అవర్లో మనోడు ఒక రోజుకి సరిపోయే చేపలు అయితే సంపాదించుకున్నాడు. ఫ్రెండ్స్, వ్యూ అయితే చూడవచ్చు గోదావరి నదిని.
Seethammadhara Seethammadhara project complete అయితే మనకి కంప్లీట్ అయితే ఒకవేళ ఈ ఆనకట్ట అయితే కనిపించకపోవచ్చు. ఎందుకంటే స్టోరేజ్ ఉన్నప్పుడు ఎక్కువ స్టోరేజ్ ఉంటుంది కాబట్టి ఈ ఆనకట్ట కనపడకపోవచ్చు. మీకు ఒకసారి అది కూడా చూపించే ప్రయత్నం చేస్తాను.
అడుగులు
చూడండి, అక్కడ శిలాఫలకం రాజశేఖర రెడ్డి గారు నిర్మించినటువంటి రాజీవ్ సాగర్ ప్రాజెక్టుకు సంబంధించి రాజశేఖర రెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేయడం అయితే జరిగింది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ శిలాఫలకం అనమాట. ఒకసారి చూడొచ్చు. గౌరవనీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి వర్యులు అని చూడొచ్చు మీరు. మీకు ఆ ఆనకట్ట ఒకసారి మీకు పైకి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. వ్యూ అయితే చాలా బాగుంటుంది. గోదావరి నీటి సప్పుడు అయితే మామూలుగా లేదు అసలు. ఇది అరవై ఒక్క అడుగులు వస్తే మాత్రం ఇది కూడా మునిగిపోద్ది అనమాట. అరవై ఒక్క అడుగుల వరకు అయితే ఆ హైట్ వరకు చివరికి మనకు కనిపిస్తున్నాయి కదా ఫీట్స్, సిక్స్టీ వన్ ఫీట్స్ అయితే అక్కడి వరకు వస్తే సిక్స్టీ వన్ ఫీట్స్ అనమాట ఆ హైట్ వరకు వస్తే. ఇప్పుడు ప్రస్తుతానికి గోదావరిలో ముప్పై అడుగుల వరకు నడుస్తుంది. ముప్పై నుంచి ముప్పై ఐదు మధ్యలో ఉందైతే వాటర్ ఉన్నట్టు తెలుస్తుంది. ఇది చూడండి, అప్పుడు మన
కలుగుతున్నాయి వద్దులేను వానివ్వండి.
కాటన్ దొర నిర్మించినటువంటి బ్యారేజీకి సంబంధించి దృశ్యాలు అయితే మీరు చూడవచ్చు.
జరిగింది ఆడదాకా.
మా వాళ్ళు పైకి ఎక్కి కళ్ళు తిరుగుతున్నాయని వెనకైతే రావడం జరిగింది. నేనైతే కొంచెం కొంచెం చివరి వరకు వెళ్ళి చూ మీకోసం చివరికి వెళ్ళి చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఒకసారి చూడండి దృశ్యాలు అయితే గోదావరి మీద ఈ ఆనకట్ట యొక్క దృశ్యం ఒకసారి చూడొచ్చు. సీతమ్మధార కంప్లీట్ అయితే మాత్రం వాటర్ ఫుల్ స్టోరేజ్ ఉంటే ఈ ఆనకట్ట అయితే కనిపించకపోవచ్చు. మనం ఒకసారి చూడాలనుకుంటే మాత్రం నవంబర్ డిసెంబర్ అంటే వర్షాలు తగ్గిన తర్వాత ఇంకా బాగా కనిపిస్తుంది ఆనకట్ట. ఎందుకంటే తక్కువ వాటర్ ఉంటుంది కాబట్టి కనిపిస్తుంది. ఇటు మనకి భద్రాచలం వాటర్ వెళ్తుంది అనమాట పైనుంచి. ఇక్కడ నుంచి మనకి seetharama project pump house దగ్గరికి వాటర్ వస్తుంది. అక్కడ నుంచి వరంగల్, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలకైతే వాటర్ రైతుల పంట పొలాలకైతే సప్లై చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కుదిరితే కనుక ఫ్రెండ్స్కి ఫ్యామిలీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, ఎవరన్నా కొత్త వాళ్ళు మన వీడియోలు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈవినింగ్ ఫైవ్కి అట్లా బయలుదేరాను. సాయంత్రం పూట వ్యూ బాగుంటుందని అయితే రావడం జరిగింది. మొబైల్లో అయితే షూట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది మనకి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి తెలంగాణ రాష్ట్రంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలో.
Friends, bye.
Next వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.